ఇది ప్రీమియం ఫుడ్. కాఫీలు, చక్కెరలు, రిఫైన్డ్ ఆయిల్స్ తినండి, లొట్టలేసుకొని తినండి. కాలు నొప్పి, మోకాళ్ళు, కూర్చుంటే లేయలేము, వెనకల పడుకుంది. ఇంకా ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు పిల్లలే మొదలుపెట్టారు. నీ దేహంలో ఎప్పుడైతే ప్రోటీన్ అవశేషాలు లేకుండా ఉంటాయో, ఎప్పుడైతే మైటోకాండ్రియా అంటారు, నీ ఎనర్జీ శక్తిని విడుదల చేసే ప్రదేశం ప్రతి జీవకోశంలో మైటోకాండ్రియా, అది స్వచ్ఛంగా ఉంటుందో అప్పుడు నీవు ఇలా మోకాళ్ళ మీద నించో నించుకోవచ్చు, పది నిమిషాలైనా నిలబడచ్చు. ఎందుకంటే ఆ సెంటరింగ్ అంటారు, బ్యాలెన్స్. ఎక్కడ పడితే అక్కడ బ్యాలెన్స్గా ఉండొచ్చు. నేను ఇలా ఉంటాను, ఇలాగే ఉండమంటే ఉంటాను పది నిమిషాలు, ఇలాగే ఉండమంటే ఉంటాను పది నిమిషాలు. ఎందుకు? నా నరాలు స్వచ్ఛంగా శుద్ధంగా ఎప్పుడు ఉంటాయి కాబట్టి ఆ ఎలక్ట్రిక్ సిగ్నల్స్ ఎక్కడ కావాలంటే అక్కడ, అంత కావాలంటే అంతే ఎనర్జీ. ఇలా శిల్ప విన్యాసంలో కూడాను మానవుడు ఉండగలిగితే ఎప్పుడైనా, నా వయసు అరవై ఏడు, అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే ఆ రోజుకు ఆ రోజు నీ దేహం శుద్ధమవుతూ ఉండాలి. ఆ పని ఎవడు చేస్తాడు? పరక తీసుకొని లోపలికి వెళ్ళి క్లీన్ చేస్తావు నువ్వు. ఆ జాడు పని, ఆ పరక పని మన పీచు పదార్థం చేస్తుంటుంది. ఇదే పని మీరు సిరిధాన్యాలు తింటే అందులో ఉన్న పీచు పదార్థం ఎనిమిది శాతం కొర్రల్లో, తొమ్మిది శాతం అరికల్లో, పన్నెండు పాయింట్ ఐదు శాతం అండు కొర్రల్లో, సామల్లో తొమ్మిది పాయింట్ ఎనిమిది, ఊదల్లో పది శాతం. అర్థమవుతుందా నేను చెప్పేది? ఎంత అద్భుతం అండి. అవి నీళ్ళని పీల్చుకుంటే ఐదు నుంచి ఆరు పడమ ప్రమాణాలు ఎక్కువైపోతాయి. అంటే పన్నెండు పాయింట్ ఐదు పర్సెంట్ ఉన్న అండుకొర్రలు మీరు నూరు గ్రాములు తిన్నారంటే నీళ్ళల్లో నానబెట్టి ఒక ఏడెనిమిది గంటలు ఆ పన్నెండు పాయింట్ ఐదు ఇంటూ ఆరు అనుకోండి, డెబ్భై రెండు ఇంటూ డెబ్భై ఐదు గ్రాముల పీచు పదార్థం మీ రక్తంలో ఇప్పుడు ప్రవహిస్తుంది. ఏం చేస్తుంది అది? మీ రక్తాన్ని పలుచగా ఉంచుతుంది.
ఒక్కసారి మీ గుండె లబ్ డబ్ అంటే ఆ రక్తం అలా సెలయర్లో పారినట్టు అన్ని జీవకోశాల్ని స్పర్శించి ఇవ్వవలసిన పౌష్టికాంశాలని ఇచ్చి తీసుకోవాల్సిన కల్మషాల్ని తీసుకొని మీ ఆక్సిజన్ శ్వాసకోశంలో సరాగంగా ఇంగాలాంగంతో ఎక్స్చేంజ్. ఎంత అద్భుతం! అదే వరి బియ్యం తిన్నారు, గ్లూకోజ్ తయారైంది, కార్బన్ డైఆక్సైడ్ వెనక్కి రావట్లేదు, ఎందుకంటే మీ రక్తం మందమైంది. అమ్మో శ్వాస ఆడటం లేదు, మందు తీసుకో, పుస్ పుస్ వేసుకో. ఎన్ని రోజులు? లైఫ్ లాంగ్ పిచ్చోడా. అర్థమైందా? తేడా ఇంతే. అలా శ్వాసకోశాన్ని శుద్ధం చేసే గుణం అండుకొర్రలో కొర్రల్లో ఉంది. మీ జననాంగాల్ని, అండకోశం, గర్భకోశం, ఆ ట్యూబ్స్ అవన్నిటినీ శుద్ధం చేసే గుణం సామల పీచు పదార్థం చేస్తుంది. మీ రక్తాన్ని, ఎముకల మధ్యను శుద్ధం చేసే గుణం, అద్భుతమైన గుణం అరికల్లో ఉంది, అరికల పీచు పదార్థంలో ఉంది. ఊదులు మీ మృదు అంగాల్ని శుద్ధం చేస్తుంది. కాలేయం, మూత్రపిండం, ప్లీహం, పిట్విటరీ, ఇలా నిర్నాళ గ్రంథులన్నింటినీ వరుసపెట్టి. ఇంకా మిగిలింది కొర్రలు. కొర్రలు మీ మెదడును, నరనాడులను, శ్వాసకోశాల్ని, త్వచం, త్వచం అంటే చర్మం శుద్ధం చేస్తుంది. సో రక్తనాళాల్ని, రక్తాన్ని శుద్ధం చేసే అద్భుతమైన గుణం ఊదుల్లో అన్నిట్లో కొద్ది కొద్దిగా ఉంది. నేను వైశిష్ట్యం గురించి చెప్తున్నా. సో మీరు ఈ ఐదు ధాన్యాల్ని మార్చి మార్చి తినటం వల్ల మీ దేహంలో ఉన్న ప్రతి అంగపు జీవకోశం శుద్ధమై ఉత్సాహంతో ఉప్పొంగిపోతూ ఉంటుందన్నమాట. ఎప్పటికీ అలసట సొలసట ఉండదు మీకు. ఉదయం ఒకసారి భోంచేశారంటే సాయంకాలం వరకు మీకు ఆహారం మీద ధ్యాస కూడా ఉండదు. ఎందుకు? నూరు గ్రాములు తింటే అందులో ఉన్న అరవై గ్రాముల కార్బోహైడ్రేటు, కనీసం నలభై గ్రాముల గ్లూకోజ్ నిక్షిప్తమై ఉంది. ఎంత కావాలో అంట, ఎంత కావాలో అంత. నీకు ఎప్పుడు కావాలి? నువ్వు పని చేసావనుకో ఇస్తుంది, పని చేయట్లేదంటే అట్టి పెట్టుకొని ఉంటుంది. సో అలా టాక్సిక్ మార్బిడ్ వేస్ట్ తయారు కాకుండా ఎప్పుడు జీవశక్తి కావాలంటే అప్పుడు మాత్రమే ఇస్తూ, రక్తాన్ని పలుచగా ఉంచుతూ, ఇలా చూడండి ఎన్ని పనులు చేస్తుందో.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.